డాలస్ లో స్పూర్తి సంస్థ 4వ జాతీయ మహాసభ జరిగింది. అమెరికాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన తెలుగువారు ఈ సభలో పాల్గొని కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. 2019లో స్థాపించబడిన ఈ సంస్థ భారతదేశంలోని తెలుగు రాష్ట్రాల్లో మరియు అమెరికాలో నివసిస్తున్న వారికి తమ వంతు సహాయం అందించాలనే ప్రధాన లక్ష్యంతో పనిచేస్తోందని నిర్వాహకులు తెలిపారు.
నమస్కారం. Thank you very much అందరికీ మన స్ఫూర్తి నాలుగో సంవత్సరం కన్వెన్షన్ వచ్చినందుకు. అండ్ గత 4-5 సంవత్సరాలుగా స్ఫూర్తి ఆర్గనైజేషను ఇండియాలోను అమెరికాలోను ఎన్నో చారిటీ వర్క్ చేస్తుందండి. And we been instrumental in lot of charity work back home in Telangana and Andhra and West Bengal, తదితర మిగతా ప్లేస్లలో కూడా చాలా వర్క్ చేశాము. And one of the thing we do more focus our education for the downtrodden and poor people కి ఫీజులు కట్టడమే కాదు, ఎవరికన్నా ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, మొన్న రీసెంట్ గా ఏదైనా హరికేన్ అంటే ఇండియాలో సైక్లోన్ అలాంటివి వచ్చినప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, ఇలాంటివన్నీ చాలా కార్యక్రమాలు చేశాము. సో అమెరికాలో ఉండి అండ్ ఇక్కడ నుంచి చాలా పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ ఫైనాన్షియల్ హెల్ప్ తోటి ఇక్కడ ఉన్న వాళ్ళ పర్సనల్ టైం ఇస్తూ ఎన్నో కార్యక్రమాలు ఇండియాలో చేస్తాం. రీసెంట్ గా ఒక ఫ్యామిలీ వాళ్ళ ఎర్నింగ్ పర్సన్ చనిపోతే పిల్లలకి స్కూల్ ఫీజు కట్టడమే కాదు, అక్కడి నుంచి ఒక చిన్న పల్లెటూరులో చేపలు పట్టే వాళ్ళకి బోట్లు అరేంజ్ చేయడమే కానీ ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేశాము. వచ్చే నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ లో ఇంకా ఎన్నో కార్యక్రమం చేస్తాము. అందరూ వచ్చినందుకు చాలా సంతోషం.
అందరికీ నమస్కారం అండి. స్ఫూర్తి ఆర్గనైజేషన్ జనవరి 24, 2019 తారీఖున ఔత్సాహికులైన రెండు రాష్ట్రాల నుంచి ఉన్న మన తెలుగువారు ఇక్కడ స్థాపించడం జరిగింది. అమెరికాలో ఎన్నో సేవా కార్యక్రమాలు అప్పటి నుంచి కూడా చేయడము, కొన్ని రకాల వర్గాలకి కాకుండా అన్ని వర్గాలకి కూడా ఈ సదుపాయాలు కానీ లేకపోతే సేవలు కానీ అందించే విధంగా అమెరికాలోను భారతదేశంలోనూ కూడా చేపట్టడం జరిగింది. మోహిత్ గారు ఆల్రెడీ మనకి చెప్పారు ఏ ఏ సేవా కార్యక్రమం జరిపిస్తున్నామని చెప్పేసి. ముందు ముందు కూడాను ఈ కార్యక్రమాలని ఇంకా విజయవంతం చేస్తూ, ఓకే, మన సభ్యత్వాన్ని కూడా ఇంకా నమోదు చేసుకుంటూ వివిధ రాష్ట్రాల్లో చేస్తూ ఎక్కువ ఫండింగ్ని మనం చేపట్టి దాని ద్వారా ఈ సేవా కార్యక్రమాలను మరింత విస్తృతపరచాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను.
ఈరోజు అమెరికాలోని డల్లాస్ నగరంలో మన తెలుగుదనం ఉట్టిపడేటువంటి విధంగా స్ఫూర్తి మహాసభలు అనేటువంటి ఇక్కడ నిర్వహించుకోవటం జరిగింది. మరి మన వారంతా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేసి, మరి ఇది అంతా కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఇది మన కుటుంబం, మన సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా మనం కాపాడుకోవాలి. మన పిల్లలకి మనకు కావలసినటువంటి వాళ్ళకి విద్యా విజ్ఞానం అన్నీ కూడా అందించాలి. ఇవాళ ఎవరైతే ఉన్నారో ఇవాళ ఈ విద్యకి వాళ్ళ దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు లేనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా అమెరికాకి తీసుకొచ్చి వాళ్ళకి టెక్నాలజీలో తర్ఫీదిచ్చి వారికి ఉద్యోగాలు ఇవ్వటంలో కానీ, విద్యలో వాళ్ళకి సహాయపడటం కానీ, అలాగే ఇక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు మరి అక్కడ ఉన్నటువంటి మరి తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకి కూడా సహాయపడేటువంటి విధంగా కూడా అనేక ట్రస్టులకి సహాయం చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అందరికీ. నా పేరు గాయత్రి గిరి. ఈ ఈవెంట్ ఇంత ఘనంగా చేసినందుకు ప్రతి ఒక్క వాలంటీర్కి పేరు పేరున thank you so much. మరి ఇంత ఘనంగా చేసిన మా టీం వాళ్ళందరికీ చాలా thank you. ఈ ఆర్గనైజేషన్ మళ్ళీ ఎవ్రీ ఇయర్ ఇట్లానే కండక్ట్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఈ స్ఫూర్తి కన్వెన్షన్కి రావడము. లాస్ట్ ఇయర్ వాషింగ్టన్లో చాలా గ్రాండ్గా చేశారు. అదే రేంజ్లో ఇక్కడ కూడా ఇంకా గ్రాండ్గా జరుగుతుంది. ఈ ఆర్గనైజేషన్ స్థాపించి 4 సంవత్సరాలు అయింది. స్ఫూర్తి అనే పేరు వినగానే ఒక స్ఫూర్తి జనరేట్ అయింది మా లోపల. యాక్చువల్లీ ఇన్స్పైర్ అండ్ ఎక్సెల్, అదే పద్ధతి ప్రకారము మన brothers they are going forward. మన పేద ప్రజలకి మన రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో, అమెరికాలో అంతటా కూడా ఎంతో గొప్పగా సేవలు చేస్తున్నారు. ఈ స్ఫూర్తి ఆర్గనైజేషన్లో నేను ఒక నా ఇన్వాల్వ్మెంట్ నాకు చాలా సంతోషం. సో ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అందరికీ. ఈరోజు డాలస్ లో 4వ స్ఫూర్తి కన్వెన్షన్ రంగరంగ వైభవంగా జరిగింది. విందు భోజనం అయితే బ్రహ్మాండంగా ఉంది. వెజ్, నాన్ వెజ్ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు విందు భోజనం. పిల్లలకి వాళ్ళకి face painting and magic show, రకరకాల కల్చరల్ ప్రోగ్రామ్స్ అదరగొడుతున్నారు. ఇలాగే ప్రతిసారి జరగాలని మేము అందరం కోరుకుంటున్నాం. డాలస్ వాసులం ఇలాగే ఈ గ్రాండ్ కన్వెన్షన్ మళ్ళీ మళ్ళీ జరగాలని ఎంతో ఆశపడుతున్నాము. Thank you for everybody to coming here. Thank you.